ఒక ఊరిలో హీరో అనుకున్న వాళ్ళు చట్టం ప్రకారం ఎలా నేరస్తులవుతారో తెలుసా? ఈ రోజు మనం BNS section 87 గురించి అదేంటో వివరంగా మాట్లాడుకుందాం. ప్రేమించిన అమ్మాయి కోసం ఏమైనా చేసి ఆమెను తీసుకుని పారిపోవడం. మన సినిమాల్లో, కథల్లో ఇది మామూలే కదా? చాలామంది దీన్నే అసలైన హీరోయిజం అనుకుంటారు.
కాని అదే హీరోయిజం చట్టం దృష్టిలో మాత్రం చాలా పెద్ద నేరం. ఈ విషయంలో లా పాయింట్ ఆఫ్ వ్యూ చాలా వేరుగా, చాలా కఠినంగా ఉంటుంది.
సరే, మొదటి భాగం. అసలు ప్రేమించి పెళ్లి చేసుకుంటే నేరమెలా అవుతుంది? సమాజం హీరోయిజం అని మెచ్చుకునే పనిని చట్టం ఎందుకు తప్పుపడుతోంది? ఆ గ్యాప్ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రెండవ భాగం. ఈ కన్ఫ్యూజన్ అంతా పోవాలంటే మనం డైరెక్ట్గా చట్టమేం చెబుతుందో చూడాలి. పదండి, అసలు ఈ సెక్షన్ 87 అంటే ఏంటో చూద్దాం.
BNS section 87 చాలా క్లియర్గా చెప్తోంది. ఒక అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా ఆమెను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో కానీ లేదా ఏదైనా లైంగిక చర్య కోసం కానీ కిడ్నాప్ చేయడం, బలవంతంగా తీసుకుపోవడం లేదా వెళ్లేలా ప్రేరేపించడం, ఇవన్నీ చాలా పెద్ద నేరాలు. చూడండి, ఇక్కడ ప్రేరేపించడం అన్న పదం చాలా ముఖ్యం.
ఈ చట్టంలో రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఫిజికల్గా ఒకరిని ఎత్తుకెళ్లడం. రెండోది దానికంటే కొంచెం ట్రిక్కీ విషయం, బెదిరించో అధికారం ఉపయోగించో వాళ్ళున్న చోటు నుంచి వెళ్లేలా చేయడం. ఈ రెండూ ఈ చట్టం కింద నేరాలే అన్నమాట.
ఈ నేరం ఎంత సీరియస్సో శిక్ష చూస్తే అర్థమవుతుంది. 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు, దానికి తోడు ఫైన్ కూడా ఉంటుంది. అంటే ఆలోచించండి, ఒక మనిషి జీవితంలో 10 ఏళ్లు కోల్పోవడమంటే మామూలు విషయం కాదు.
ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. రక్షణ కోసం పెట్టిన చట్టాన్నే ఒక ఆయుధంగా వాడితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం చాలా సెన్సిటివ్ పాయింట్లోకి వెళ్తున్నాం. ఇద్దరు మనుషులు ఇష్టపడి తీసుకున్న ఒక నిర్ణయం వాళ్ల కుటుంబాల ఒత్తిడి వల్ల ఎలా ఒక భయంకరమైన కిడ్నాప్ కేసుగా మారిపోతుందో చూద్దాం. ఈ చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారో చూస్తే కొన్ని కామన్ ప్యాటర్న్స్ కనిపిస్తాయి. ప్రేమించుకుని వెళ్ళిపోతే దాన్ని కిడ్నాప్గా మార్చేయడం, లేదా కులాంతర వివాహాలు ఇష్టం లేక అబ్బాయి మీద తప్పుడు కేసులు పెట్టడం, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. చాలాసార్లు దీని వెనక కారణం కుటుంబ పరువు, పట్టింపులే.
ఈ కథలన్నీ దాదాపు ఒకేలా మొదలవుతాయి. ఇద్దరు మేజర్లు, వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇది పూర్తిగా వాళ్ళిద్దరి ఇష్టంతో జరిగేది. కాని వాళ్ళ నిర్ణయం నచ్చని కుటుంబం అప్పుడు సీన్లోకి వస్తుంది. తమకిష్టంలేని ఆ పెళ్లిని ఆపడానికి వాళ్ళు నేరుగా పోలీసుల దగ్గరికి వెళ్తారు.
ఇక్కడే అస్సలు ట్విస్ట్. ఒక ప్రేమ కథని చట్టాన్ని అడ్డుపెట్టుకుని ఒక కిడ్నాప్ కథగా మార్చేస్తారు. ఆ ఒక్క కంప్లైంట్తో వాళ్ల జీవితాలు తలక్రిందులైపోతాయి. ఆ తర్వాత జరిగే నష్టం ఊహించలేం.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కేసులో చివరికి శిక్ష పడకపోయినా, కేసు కొట్టేసినా సరే, ఆ కేసు ఫైల్ అయినప్పుడు, ఆ అరెస్ట్ జరిగినప్పుడు అయ్యే డ్యామేజ్ చాలా చాలా పెద్దది. జీవితాలు నాశనమైపోతాయి.
సరే, మరి ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే పరిస్థితి ఏంటి? తమని తాము ఎలా కాపాడుకోవాలి? దీనికి ఒక క్లియర్ గైడుంది.
కేసు ఫైల్ అయిన తర్వాత మొదటి 24 నుంచి 72 గంటలు చాలా చాలా ముఖ్యం. ఈ టైంలో తీసుకునే ప్రతి అడుగు కేసు భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందుకే చాలా ఫాస్ట్గా, చాలా తెలివిగా రియాక్ట్ అవ్వాలి.
ఇది మీ డిఫెన్స్ ప్లాన్. ఎమోషన్స్ని పక్కన పెట్టి ఫ్యాక్ట్స్ మీద కాన్సంట్రేట్ చేయాలి. ఫస్ట్ స్టెప్, మీ దగ్గరున్న ప్రూఫ్స్ అన్నిటినీ జాగ్రత్తగా దాచుకోవడం. సెకండ్ స్టెప్, పోలీసులతో మాట్లాడినప్పుడు నిజాలు మాత్రమే చెప్పడం. Third and most important step, ఇది ఇద్దరిష్టంతోనే జరిగిందని నిరూపించ. అలాగే కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఫోన్ డేటా డిలీట్ చేయడం, లొకేషన్ ఆఫ్ చేయడం, ఇలాంటి పనులు చేస్తే మీరు నిర్దోషి అయినా సరే మీరే తప్పు చేసినట్టు కనిపిస్తుంది. భయంతో చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే కేస్ని మీ చేతుల్లోంచి జారిపోయేలా చేస్తాయి. చివరిగా, అసలీ చట్టం ఉద్దేశమేంటి? ఇది కేవలం శిక్ష వేయడానికే ఉందా, లేక దీని వెనుక బలమైన రాజ్యాంగ స్ఫూర్తేమైనా ఉందా? ఆ యాంగిల్లో చూద్దాం.
ఈ చట్టం ఊరికే రాలేది. దీని మూలాలు మన రాజ్యాంగంలో ఉన్నాయి. ఆర్టికల్ 21 మనకు జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ఇస్తుంది. ఆర్టికల్ 14 సమానత్వాన్ని ఇస్తుంది. బలవంతపు పెళ్లి అనేది ఈ ప్రాథమిక హక్కులన్నింటినీ కాలరాయడమే. అందుకే ఈ చట్టం ఇంత స్ట్రిక్ట్గా ఉంది.
సో ఫైనల్గా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే: స్వేచ్ఛను గౌరవించడమే అసలైన మనిషి లక్షణం. మరి తప్పుడు కేసుల నుండి మనల్ని కాపాడేది మాటలు కాదు, ఆధారాలు మాత్రమే. చార్ట్స్, టైమ్లైన్స్, సీసీటీవీ ఫుటేజ్ ఇవే మనల్ని కాపాడే అసలైన ఆయుధాలు. ఇదంతా మనల్ని ఒక చివరి ప్రశ్న దగ్గర ఆపుతుంది. హీరోయిజంకి నేరానికి మధ్య గీత అంగీకారమే అయితే, ఆ అంగీకారం ఎప్పుడూ స్పష్టంగా వినిపించేలా, గౌరవించబడేలా మన సమాజం ఏం చెయ్యాలి? ఇది నిజంగా పెద్ద సవాలే.